ఆక్రమించుకున్న కట్టడం, కబ్జా కట్టడం. దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి డాక్యుమెంట్లు ప్రజల ముందు ఉంచుతున్నా, నా ఆన్లైన్ లో కూడా పెడతా ఉన్నా. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో బాబయ్య అనే వ్యక్తి ఎక్కడో బళ్ళారి నుంచి వచ్చి స్థలం కొన్నాడు. డెబ్బై ఏళ్ల పాటు ఎవరు దాన్ని పట్టించుకోలేదు. ఇంతలోపలే సాయి ప్రసాద్ రెడ్డి, ఇక్కడ ఇంతకుముందు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, తన అనుచరుడు ఎర్రిస్వామి ద్వారా ఎన్జిఓ హోమ్ అధ్యక్షుడు అనే పేరు మీద తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజు తీసుకున్నాడు. అంటే ఎట్లా ఉండదు, నేను పోయి మున్సిపల్ ఆఫీస్ లీజు తీస్తే ఎలా ఉంటాయి తొంభై తొమ్మిది సంవత్సరాలు, అలా ఉంటుంది. అలా ఒక తప్పుడు డాక్యుమెంట్ ని సృష్టించి దాని మీద నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టి దాంట్లో ఒక పార్టీ ఆఫీస్ అన్నారు, దాంట్లో ఊరికి సంబంధించిన భూదందాలు చేశారు, పేకాట క్లబ్ నడిపారు ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇన్ని అక్రమాలు కూడా ఆ బిల్డింగ్ లో చేశారు.
ఉన్న కబ్జా ఎన్జిఓస్ కబ్జా చేస్తామా? కబ్జా ఎన్జిఓస్ చేస్తామా మనము? వాళ్ళు ఊరికే ఉంటారా?
అది ఆర్గనైజేషన్ సార్.
ఆర్గనైజేషన్, ఎన్జిఓస్ ఆర్గనైజేషన్ రాష్ట్రం అంతా ఉన్నారు వాళ్ళు. రాష్ట్రంలో వాళ్ళు ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏంటంటే బిల్డింగ్ పడిపోతా ఉంది, దాన్ని కట్టలేని పరిస్థితిలో ఉన్నాము, ఏదో రకంగా డబ్బు కావాలా దీనికి అనే ఇష్యూతోనే వాళ్ళు ఉన్న దాంట్లో సగం మనకి ఇచ్చినా సగం వాళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు వెనక బిల్డింగ్ కట్టిండేది మనకి లీజు తీసుకున్న తర్వాత వాళ్ళు కట్టుకున్నారు అనేది కూడా గమనించుకోవాలి పార్థసారథి. అంతేగాని ఎర్రస్వామి విత్డ్రా చేసుకోమను, ఎర్రస్వామి విత్డ్రా చేసుకుంటే నా ఆడబిడ్డలకి సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి ఇస్తా అని నీది కాదు నాది కాదు, అది అది ప్రాపర్టీ. ఆయన ఆయన అమ్మినారు, వాళ్ళు ఎన్జిఓస్ వాళ్ళు లీజుకి ఇచ్చారు, ఈయన దాన్ని కొన్నాడు, అంతే లీజుకి తీసుకున్నాడు. అంతేగాని దాని విషయంలోన ఎర్రస్వామి నా బినా బినామీ ఎందుకవుతాడు? అంతా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా బినామీలేనా? మంచిలాంటిది మంచిది కాదు. ఎర్రస్వామి టైంలోన బాగా పనిచేయండి, మంచి పేరు వస్తుంది కదా. ఊరికి ఎలాంటి పని కాని ఇష్యూలు తీసుకొచ్చి నువ్వు ఏదో పెద్దగా చేసి సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డిని ఒత్తి పలికి నువ్వు ఏదో చెప్పు దాని బిల్డింగ్కి సోషల్ వెల్ఫేర్ వాళ్ళకి ఇచ్చేద్దాము అనేది నీవు ఎవరు నేనెవరు ఇచ్చేదానికి? ఆ లీజ్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, తీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అంతేగాని వాళ్ళు స్వస్థార్జితంతో కొని దాన్ని నువ్వు కోర్టు విత్డ్రా చేయి, ఎందుకు చేపిస్తాను నేను విత్డ్రా? కోర్టు ఏ విధంగా ఏం అన్యాయం ఉందా? ఏమన్నా ఏమన్నా దోచుకునేది ఉందా? అది గవర్నమెంట్ ప్రాపర్టీ, సొంత ప్రాపర్టీని తీసుకున్నాం, కట్టించాం, వాస్తవమే. కానీ ఇప్పుడు మేము కూడా ఆఫీసర్ నేను తీసేస్తాము, ఏమో మాకు వాళ్ళు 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 రెంట్కి ఇచ్చుకుంటారేమో చూసుకుంటారు. అంతేగాని నీవు దాన్ని తీసేయి చెప్పు ఇస్తామని నీ ఆడబిడ్డలు కావాలంటావు. ఆడబిడ్డలు కావాలంటే నువ్వు ఒకటి కట్టి బిల్డింగ్ కట్టి ప్రభుత్వం ద్వారా కట్టించి ఈ బిల్డింగ్ ఎవరు వద్దంటారు? ఎవరు నువ్వు సొంతం కట్టి ఇంకా పేరు ఉంటుంది నీకు, పార్థసారథి అని పేరు బోర్డు వేసుకో, ఆడబిడ్డలకి ఆశ్రయం అని చెప్పేసి ఒకటి పెట్టుకో, సంతోషంగా ఉంటుంది. అంతేగాని నీవు.